మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కుంకుమ ధారణ విషయానికి వస్తే చాలా మందిలో చాలా రకాల సందేహాలు, అపోహలు ఉంటుంటాయి. మనకెవరైనా ఎవరింటికైనా వెళ్ళినప్పుడే కానీ ఏదన్నా శుభకార్యాలప్పుడు ఒకరు మన కుంకుమ పెట్టినప్పుడు రిటర్న్లో మళ్ళీ తిరిగి మనం వాళ్ళకి కుంకుమ పెట్టొచ్చా, పెట్టకూడదు అని కొంతమంది అంటుంటారు, కొంతమంది లేదు పెట్టాలి అని కొంతమంది అంటుంటారు.
ఓకే.
ఇలాంటి సందేహాలు చాలా ఉన్నాయి. ఏం చెప్తారు గురుగారు వాటి గురించి?
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అంటే కుంకుమ ధారణ అనేటటువంటిది సౌభాగ్యాలలో సూచికగా చెప్పడం జరిగింది. అంటే సౌభాగ్యానికి గుర్తు ఏదైనా ఉంది అంటే అందులో ప్రధానమైనటువంటిది స్త్రీలకు కుంకుమ ధారణ అని చెప్పడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో ఎవరు కుంకుమ పెట్టుకుంటున్నారు చెప్పండి? అందరూ ఆ టిక్లీలు పెట్టుకుంటున్నారు, స్టిక్కర్స్ పెట్టుకుంటున్నారు, ఎన్నో రకాలుగా పెట్టుకుంటున్నారు.
<laughs> అంతే అంతే.
కుంకుమ ధారణ చేయడం ద్వారా కుంకుమ దేనికి ప్రాధాన్యత అంటే భర్త యొక్క ఆయుష్కు ప్రతీక కుంకుమ. ప్రతి ఒక్క స్త్రీ తన సౌభాగ్యంలో భాగంగా 5 రకాలైనటువంటి సౌభాగ్య వస్తువులు ఉంటాయి. 1 గాజులు, 2 మెట్టెలు, 3 మంగళసూత్రము, 4 పువ్వులు, ఆ తర్వాత 5 కుంకుమ. ఈ 5 కూడా సౌభాగ్యానికి గుర్తుగా ధరించేటటువంటి వస్తువులు. సౌభాగ్యాన్నిచ్చేటటువంటి వస్తువులలో ప్రధానంగా స్త్రీ ద్వారా భర్తకు ఆయుష్ కూడా పెరిగేటటువంటి అవకాశాలు కుంకుమ ధారణ ద్వారా కలుగుతాయి. అలాగే కుంకుమ ధారణ ద్వారా స్త్రీకి నరదృష్టి కానివ్వండి, చెడు సంకేతాలు కానివ్వండి, చెడు అనేటటువంటి భావన కానివ్వండి రాకుండా ఉండడానికి కూడా కుంకుమ ధారణ చేస్తే ఇవన్నీ కూడా రాకుండా తన యొక్క జీవితాన్ని ఉద్ధరింపజేసుకునేటటువంటి గొప్పనైనటువంటి తత్వం కలిగినటువంటిది కుంకుమ. అందులోనూ ప్రతి ఒక్క హిందూ స్త్రీ కూడా కుంకుమను ధరించాలి అని చెప్తుంది. కుంకుమ ధరించడంలో లాజికల్గా కొన్ని సంకేతాలు ఉన్నాయి, దైవిక పరంగా సైంటిఫిక్ రీజన్స్ కొన్ని ఉన్నాయి, సనాతన ధర్మంలో దైవిక పరంగా కూడా కొన్ని సందర్భాలు ఉన్నాయి. అంటే ఎందుకు పెట్టుకోవాలి అనే దానికి కుంకుమ పెట్టుకోవడం ద్వారా తనకు ఈ నుదుటి మధ్యలో ఉండేటటువంటి భాగం ఏదైతే ఉందో అది సౌభాగ్యానికి సూచిక. అలాగే ఇక్కడ ఈ భాగం ఏదైతే ఉందో ఇది లక్ష్మీదేవికి ప్రతీకగా అంటుంటారు స్త్రీలకు ముఖ్యంగా.
ఓకే.
అందుకే ప్రతి ఒక్క స్త్రీ నుదుటి మధ్య భాగంలో ఈ రెండు కనుబొమ్మల మధ్య భాగంలో కుంకుమ ధరిస్తే గనక స్త్రీ ఎప్పుడూ కూడా సౌభాగ్యవంతులుగా ఉంటుంది, సిరి సంపదలకు అధినాయకులుగా ఉంటుంది. అందుకే ఇంటికి వచ్చేటటువంటి కోడలు కానివ్వండి, ఇంటికి వచ్చే ఆడబిడ్డ కానివ్వండి, ఎప్పుడూ కూడా మనం ఏం కోరుకుంటాం, సౌభాగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సిరి సంపదలతో తులతూగాలి అని చెప్తూ ఉంటారు. సిరి సంపదలతో తులతూగాలి అంటే ఏం చెయ్యాలి? తప్పకుండా ప్రతి ఒక్క సనాతన ధర్మంలో ఉండే హిందూ స్త్రీ మీరు ఎన్ని స్టిక్కర్లైనా పెట్టుకోండి, కుంకుమకు సరిసాటి ఏది రాదు.
కుంకుమ ఉండేటటువంటి స్థానము ఈ నుదుటి రెండు కనుబొమ్మల మధ్యలో పెట్టుకోవడం ద్వారా ప్రతి ఒక్క స్త్రీ సౌభాగ్యంగా ఉంటుంది. అలాగని చెప్పేసి మరీ కుంకుమ ధరించడంలో కూడా కొన్ని నియమనిష్టలు అనేటటువంటివి చెప్పారు. తప్పకుండా ఉదయం స్నానం చేసిన వెంటనే కుంకుమ ధరించాలి. అది కూడా రెండు భాగాలలో ధరించాలి. ఒకటి ఈ కనుబొమ్మల మధ్యకాలమునందు, అలాగే రెండవది ఈ పాపిడి బిళ్ళ ఉంటుంది కదా, పాపిడి బిళ్ళ తీస్తారు. ఆ పాపిడి బిళ్ళ మధ్యలో కూడా కుంకుమ ధారణ చేసుకోవాలి. దీన్ని కుంభస్థానము అని అంటారు స్త్రీలకు. కుంభస్థానము అంటే ఐశ్వర్యానికి ప్రతీక. ఏ స్త్రీ వివాహమైనటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా కుంకుమ రెండు చోట్ల ధరించాలి. అలా ధరించడం ద్వారా ఇంట్లో గొడవలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు మామూలుగా స్టిక్కర్ పెట్టుకుంటే ఒక ముఖబింబం ఒకలా కనిపిస్తుంది. అదే మీరు కుంకుమ పెట్టుకొని చూడండి, ముఖంలో ఒక కళ కనిపిస్తుంది.
అవును.
అందుకే స్టిక్కర్కి ఆ యొక్క కుంకుమకి ఉన్న ప్రాధాన్యత అంత మారుతూ ఉంటుంది. అంటే ఎప్పుడూ కూడా మనం ఈ స్టిక్కర్లు పెట్టుకోవడం ద్వారా ఎలాంటి ప్రయోజనం లేదు. దాని ద్వారా ఇంకా చెడు సంకేతాలే ఎక్కువగా వస్తాయి తప్ప శుభ సంకేతాలు ఏమీ కనిపించవు. కనుక ప్రతి ఒక్క స్త్రీ కుంకుమను ధరించడం ద్వారా అదృష్ట యోగాన్ని సంతరించుకుంది అని అర్థం. ఇప్పుడు మనం ఎవరైనా ఇంటికైనా శుభకార్యానికి వెళ్ళినా, లేదు వాళ్ళు మన ఇంటికి శుభకార్యానికి వచ్చినా తప్పకుండా సౌభాగ్యాన్ని కుంకుమ పెట్టే పంపిస్తాము. Because ఎందుకు? సౌభాగ్యంగా ఉండాలి. ప్రతి ఒక్క ముత్తైదు, ఒక ముత్తైదువు నీకు తిలకం పెట్టింది అంటే సౌభాగ్యానికి ప్రతీకగా పెడుతూ ఉంటారు. మనం కూడా ఏం చేస్తాము, దానికి ప్రతీకగా మనం కూడా కుంకుమ ధారణ చేస్తూ ఉంటాం. అంటే కుంకుమ పెట్టడం అనేది తప్పు అనడానికి ఆస్కారం లేదు. మన ఇంటికి ఎవరు అతిథులు వచ్చినా, స్త్రీలు ముత్తైదులు ఎవరు వచ్చినా, పెద్దవాళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళకు తప్పకుండా కుంకుమ పెట్టే పంపించాలి తప్ప కుంకుమ పెట్టకుండా పంపించకూడదు. Because అది సనాతన ధర్మంలో, హైందవ ధర్మంలో అదొక సాంప్రదాయము, అదొక పద్ధతి, అదొక కట్టుబాటు.
okay.
దాన్ని ఎవరూ కూడా తుడిచివేయడానికి లేదు. తప్పకుండా సనాతన ధర్మంలో మన ఇంటికి వచ్చినటువంటి ముత్తైదుకి కుంకుమ అనేటటువంటి తప్పకుండా పెట్టాలి. ఆమె కూడా ఏం చేస్తుంది, మనం పెట్టిన వెంటనే ఆమె కూడా తప్పకుండా కుంకుమ పెడుతుంది. అది సౌభాగ్యానికి గుర్తుగానే ఉంటుంది తప్ప అందులో పెద్ద సంశయం అనేటటువంటిది ఏం లేదు. అది స్త్రీ ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలన్నా, స్త్రీ ఎప్పుడు సౌభాగ్యంగా ఉండాలన్నా, స్త్రీ ఎప్పుడూ కూడా సిరి సంపదలతో తులతూగాలన్నా కుంకుమ ధారణ తప్పకుండా చేయండి. ఈ వీడియో ఎవరైనా చూస్తున్నటువంటి వారు కుంకుమ పెట్టుకోలేదండి, నేను ఇన్ని రోజులు పెట్టుకోలేదు అని అన్నవాళ్ళు కూడా మీరు కుంకుమ ఒక్కసారి పెట్టి ప్రయత్నం చేయండి. మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు కనిపిస్తాయి. అంటే మీ ముఖమే ఒక కొత్త రకమైనటువంటి విధానంలో కనిపిస్తుంది. ఎప్పుడూ కూడా కుంకుమ పెట్టుకోలేనటువంటి వాళ్ళు ఒక్కసారి కుంకుమ పెట్టుకున్నారనుకోండి, వాళ్ళ ముఖ చిత్రమే మారిపోతూ ఉంటుంది. ఇది చాలా మట్టుకు మీరు గమనించండి. అలాగే మీరు కుంకుమ ధారణ రెగ్యులర్గా చేస్తూ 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 వెళ్ళారనుకోండి, ఇక మీకు కుంకుమ లేకపోతే మీ మొహం మొత్తం అందవికారంగా తయారవుతుంది. ఇక ఏదో కోల్పోయినట్టుగా మీ ముఖం చిత్రం కనిపిస్తుంది.
అవును.
కనుక ఈ కుంకుమ ధారణ చేయడం అనేటటువంటిది మన సనాతన ధర్మంలో ఒక పద్ధతిగా స్త్రీకి వివాహం అయ్యింది అని ఒక గుర్తుగా కూడా కుంకుమ విధానాన్ని పెడుతూ ఉంటారు. మనం ఎవరికైనా కుంకుమ పెట్టవచ్చు, మనకెవరైనా కుంకుమ పెట్టొచ్చమ్మా. దాంట్లో దోషం ఏం లేదు.
ఓకే. గురుగారు, కుంకుమ పెట్టేటప్పుడు ఉపయోగించే వేలు కూడా అంటే ప్రత్యేకించి కొంతమంది మిడిల్ ఫింగరే వాడాలి అని చెప్పి, కొంతమంది చూపుడు వేలు వాడాలి. అసలు నిజంగా ఏ ఫింగర్ యూజ్ చేసి బొట్టు పెట్టాలి?
<chuckles> ఎప్పుడైనా గాని స్త్రీకి పెట్టేటటువంటి బొట్టు ఈ వేలుతో పెట్టాలి. ఇది ఉంగరపు వేలుతో అంటారు.
ఉంగరపు వేలు. ఓకే.
ఈ ఉంగరపు వేలుతోనే బొట్టు ఇట్లా ఇలా తీసుకొని ఇలా బొట్టు పెట్టాలి. మామూలుగా చాలామంది ఏం చేస్తారు, ఇలా బొట్టు పెడుతుంటారు. అంటే ఈ బొటన వేలుతో బొట్టు పెడుతూ ఉంటారు.
అవునవును.
బొటన వేలు అనేటట్టు దేనికి పనికిరాదు. కేవలము మనము దేవతా అర్చన చేసేటప్పుడు కూడా ఇదే వేలుతో పెడతాము. అలాగే ఏ స్త్రీకి పెట్టినా ఈ వేలు రింగ్ ఫింగర్‌తోనే తిలకం పెట్టాలి తప్ప ఈ మిగతా 4 వేళ్ళు దేనికి పనికిరావు. కేవలము ఈ ఒక్క వేలు మాత్రమే పనికొస్తుంది. ఈ ఒక్క వేలుతోని మాత్రమే తిలకం అనేటటువంటి ధారణ చేసుకోవాలి. అది శుభానికి ఈ వేలు, అశుభానికి చూపుడు వేలు.
ఓకే. చూపుడు వేలు.
ఎప్పుడు కూడా అంటే ఇంట్లో శ్రాద్ధ కర్మలు గాని ఏదైనా ఆచరణ చేసినప్పుడు ఈ వేలుతోనే మనం ఎక్కువ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఈ వేలు చూపుడు వేలు. ఈ చూపుడు వేలుతోనే తర్పణాలు వదులుతూ ఉంటాం. ఇది కేవలం పితృదేవతలకు సంబంధించినటువంటి వేలు. ఈ బొటన వేలు అనేటటువంటిది పితృదేవతలకు సంబంధించింది. ఈ చూపుడు వేలు పితృదేవతలకు సంబంధించింది. ఈ ఈ ఫింగర్ మధ్యలో ఫింగర్ అనేటటువంటిది దైవిక కార్యక్రమాలకు కూడా ఉపయోగించవచ్చు.
మధ్య వేలు.
చాలామంది ఈ వేలుతో కూడా పెడుతుంటారు. కానీ ముఖ్యంగా రింగ్ ఫింగర్ అనేటటువంటిది ఎక్కువగా వాడాలి. ఈ మధ్య వేలు అనేటటువంటిది ఎక్కువగా కుంకుమ పెట్టడం కానివ్వండి, లేదా ఎవరికైనా పూజ చేసినా కానివ్వండి, దేవతలకు ఫోటోలకు కూడా మనం పూజ చేస్తాం, దానికి కూడా పెట్టిన ఈ ఉంగరం వేలుతోనే కుంకుమ ధరిస్తే గనక అన్ని రకాలుగా శుభాన్ని చేకూరుస్తుందమ్మా.
ఓకే. అయితే గురువుగారు, చాలా మంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఆడవారికి పీరియడ్స్ వచ్చిన 4 రోజులు కుంకుమ ధారణ చేయకూడదు అని చెప్పి.
అవును.
నిజమే అంటారా గురువుగారు?
వాస్తవమమ్మ. కుంకుమ ఇప్పుడు కుంకుమ మనం ఏదో చూస్తే అది చిన్న కుంకుమలా కనిపిస్తుంది తప్ప, కుంకుమ కూడా పూజనీయమైనటువంటి వస్తువు. అది మనం ఇప్పుడు ఎవరైనా ఇంట్లో చనిపోతే 11 రోజుల వరకు కుంకుమ ధారణ చేసుకో అసలు తిలకమే పెట్టుకోరు, బొట్టే పెట్టుకోరు.
బొట్టు పెట్ట.
అది సాంప్రదాయము. అలాగే మనకు ఈ ప్రతి ఒక్క స్త్రీ ఋతుక్రమంలో జరిగేటటువంటి సమయంలో కుంకుమ కూడా పెట్టుకోకూడదు అనేటటువంటిది ఒక సాంప్రదాయంగా చెప్తారు. ఎందుకంటే అది దోషభూయిష్టమవుతుంది. అది కూడా అంటూ ముట్టులో ఒక భాగం అవుతుంది కాబట్టి ఆ సమయంలో పెట్టకుండా ఉంటే బాగుంటుంది. అంటే మామూలు స్టిక్కర్ లాంటిదే ఏదైనా పెట్టుకోవచ్చు తప్ప కుంకుమ ధారణ ఆ 4 రోజులు నిషిద్ధం చేసుకుంటే శుభం చేకూరుతుందమ్మా. మిగతా సమయాల్లో మామూలుగా పెట్టుకోవచ్చు. కుంకుమ అనేటటువంటిది అది ఒక దైవిక పరమైనటువంటి విధానం కాబట్టి అది ఎప్పుడు అంటే అప్పుడు ధరించకూడదు.
ఓకే.
కేవలం మనం శుచిగా శుభ్రతగా ఉన్నప్పుడే ఆ కుంకుమ ధారణ చేసుకోవాలి తప్ప ఇలా ఋతుక్రమ సమయంలో కుంకుమ ధరించకుండా ఉంటే బాగుంటుంది.
చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు. Thank you.
శ్రీమాత్రే.